ఇయాల మురకశిల కార్తీ అంటే చేపల పండుగ telangana లో. అసలు మురగశిల కార్తీ కల్చర్ ఏంది, ఎట్లా నడుస్తుంది, మీరు సెలబ్రేట్ ఎట్లా చేస్తున్నారు?
మృగశిర కార్తె అంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో మృగశిర కార్తె చేయరు. ఓన్లీ telangana లో ప్రధానంగా ఒక telangana సంస్కృతిలో భాగంగా, కల్చర్లో భాగంగా చేసేది మృగశిర కార్తె.
ఉమ్,
ఈ మధ్య కాలంలో ఐదారు పదిహేను నుంచి వస్తున్నది కాదు ఇది.
ఉమ్,
మృగశిర కార్తె అనేటువంటిది నాకు తెలిసి నా నాకు ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు. నా చిన్నతనం నుంచి నేను ఆరు ఏళ్ళు ఏడు ఏళ్ళు అంటే యాభై అరవై ఏళ్ళ నుంచి, అంతకు పూర్వం నుంచి తరతరాల నుంచి వస్తున్నటువంటిది మృగశిర కార్తె.
ఉమ్,
ఎందుకంటే telangana లో ఒక భౌగోళిక పరిస్థితులు స్వరూపం ఏంటంటే రోహిణీ కార్తీ రోకలు బండలు బలిగేటువంటి అంత ఎండలు, తీవ్ర ఎండల తాపం నుంచి తట్టుకొని మృగశిర కార్తీకి మారడం అంటే రోహిణీ కార్తె నుంచి మృగశిర అంటే ఒక పెద్ద వా వేడి వేడి ప్రాంతం నుంచి రోక రో రోకలు బండలు బలిగేటువంటి ఎండల నుంచి మృగశిర కార్తెకు తొలకరి జన్నులు జూన్లో వస్తుంది.
ఉమ్. తట్టుకుంటా. ఉమ్. రోగంలో వాళ్ళగా ఎండలు కొట్టినాయి అని అంటారు రోహిణి కార్తె అంటే. ఉమ్, ఉమ్, వస్తాయి.
ఎప్పుడైనా మే నుంచి జూన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మృగశిర కార్తె వస్తుంది.
ఉమ్,
జూన్లో ఏంటంటే మృగశిర కార్తె తొలకరి వర్షాలు మొదలైనప్పుడు అంటే మనిషి శరీరంలో ఉన్నటువంటి మార్పు ఒక ఎండల తీవ్రత నుంచి తట్టుకొని మనిషి ఒకేసారి తొలకరి జల్లులు పడ్డప్పుడు ఆ ఎండల ప్రతాపానికి, ఎండల తాపానికి మనిషి ఒకేసారి తడిసి ఆ తట్టుకోవడానికి మనిషి శరీరంలో వచ్చేటువంటి మార్పుని తట్టుకోవడానికి రోగ నిరోధక శక్తి పెంచడం కోసమే తరతరాల నుంచి మృగశిర కార్తె సందర్భంగా మన వాళ్ళు వెనకడ నా చిన్నతనంలో మా తాత, మా నాయనమ్మ, మా అమ్మమ్మ, మా వాళ్ళు మన వాళ్ళు ఏంటంటే telangana లో ఇంగువ బెల్లము రాత్రిపూట వేసుకోవడము, దాంతోపాటు ఆ రోజు చేపలు వండుకొని తినడం.
ఉమ్. తట్టుకుంటందుకు కావచ్చు. ఉమ్, అవు. ఉమ్, అవు.
అంటే చేపలు తినడం మొదలు కూడా అక్కడి నుంచే మొదలు. సంవత్సరంలో జూన్లో తొలకరి వర్షాల సందర్భంగా చేపలు తినడం మొదలవుతుంది.
అవు. మేము చిన్నగా ఉండగా కూడా మాయమ్మ కూడా పనికి పోయేసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చినాక చేపల కూర ఇంత ఇంగువ బెల్లం కలిపి పెడుతుండే.
అవును, ఇంగువ, Yes correct.
<laughs>
Telangana లో ఏంటంటే ఇది ప్రత్యేకత. మృగశిర కార్తె అనేది మనిషి శారీరకంగా రోగనిరోధక శక్తి పెంచుకోవడం కోసం. మొన్న మీరు కరోనా చూసిండ్రు.
అవు.
కరోనా సందర్భంగా పెద్ద ఎత్తున జనం కుప్పలు కుప్పలుగా చనిపోతున్నారు. అప్పుడు డాక్టర్లు, సైంటిస్టులు, పెద్ద ఎత్తున మేధావులు అందరూ ఏం చెప్పారంటే మన ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే అందరూ చేపలు తినండి, easy digestion food, proteins, vitamins బాగా మనిషికి రోగ నిరోధక శక్తి ఇచ్చేటువంటి ఫుడ్ చేపలు. కాబట్టి చేపలు తినమని చెప్పి ప్రపంచవ్యాప్తంగా కూడా చేపలు బాగా అమ్ముడుపోయినాయి.
అవు.
చికెన్ మటన్ కంటే చేపలే బాగా అమ్ముడుపోయినాయి.
చేపలు ఎక్కువ తిన్నారు. అవును.
కాబట్టి ఇప్పుడు ఈ కరోనా సందర్భంగా వీళ్ళు చెప్పారు, కానీ తాత ముత్తాతల నుంచి telangana రాష్ట్ర ప్రజలు రోగ నిరోధక శక్తి పెరగడానికి మన దగ్గర ఏంటంటే మృగశిర బతుకమ్మ పండుగ ఎట్లయితే ఉంటుందో telangana భారతదేశంలో ఎక్కడ చేయరు, పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా చేయరు బతుకమ్మ.
చేపల కూర మన telangana లోనే చేస్తారు.
telangana మన telangana కల్చర్, మృగశిర కార్తె కూడా మన telangana కల్చర్.
అవును.
కాబట్టి మనము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
ఉమ్.
మేము గత మేము telangana వచ్చిన రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి మేము అడుక్కుంటూ అడుక్కుంటూ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ డిమాండ్ చేస్తూ వస్తే మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడవ సంవత్సరంలో గవర్నమెంట్ పోయేటప్పుడు కేసీఆర్ గారు వారోత్సవాలు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో చేపల పండుగ వారోత్సవాలు గవర్నమెంట్ నిర్వహించింది అఫీషియల్గా.
ఉమ్. ఇప్పుడు ఒక ప్రశ్న. ఉమ్. ఆ.
ఇప్పుడు దీన్ని ఇప్పుడు కా గవర్నమెంట్ మారింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి గవర్నమెంట్.
ఉమ్.
ఈ గవర్నమెంట్ కూడా మేము అడుగుతున్నాం, మృగశిర కార్తె అనేటువంటిది బతుకమ్మ పండుగ లాగానే సపరేట్, ఇది మత్స్యకారులకు ఈ మృగశిర కార్తె అనేటువంటిది చేపల పండుగ.
ఉమ్. ఇప్పుడు ఈ మృగశిల కార్తికి మత్స్యకారులకు ఉన్న సంబంధం ఏందంటారు?
ఆ మృగశిర కార్తెకు మత్స్యకారులకు చాలా ముఖ్యమైన సంబంధం ఏంటంటే ఈ telangana రాష్ట్రంలో ఈ నాలుగున్నర కోట్ల జనాభా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
నాలుగున్నర కోట్ల జనాభాకు చేపలు బాగా ఆ పోషక విలువల మాంసం అందాలంటే మృగశిర సాగర్, ఇప్పుడు కోడిగుడ్డు ఉంది, కోడిగుడ్డు అందరికీ అందిస్తున్నాం, చికెన్ అందిస్తున్నాం, పేపర్ రేట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అట్లా అట్లే ప్రజలకు, telangana ప్రజలకు చేపల అమ్మకం ఎంత మంచిగా ఎక్కువ అమ్ముడు పోతే ప్రజలు పోషక విలువలు కలిగిన ఆహారం, పౌష్టికాహారంగా ఆరోగ్యంగా ఉంటారు.
ఉమ్.
దీనివల్ల ఈ చేపలను నమ్ముకొని బతికేటువంటి telangana లో ఉన్నటువంటి మత్స్యకారులకు ఆర్థికంగా ఆదాయం వస్తుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి మత్స్యకారులకు మృగశిర కార్తెకు మధ్యన సంబంధం ఏంటంటే చేపలు బాగా telangana లో మృగశిర కార్తె సందర్భంగా telangana ప్రజలు మొత్తం కూడా నాలుగున్నర కోట్ల మంది అంటే నాలుగు కోట్ల మంది ఒక వెజిటేరియన్స్ తప్ప ప్రతి ఒక్కరు ఈరోజు ఇలా ముషిరాబాద్ చేపల మార్కెట్కి ఉదయం పూట పోతే ఎంత మామూలు రోజుల్లో చేపల రేట్ ఎంత అంటే రెండు వందల రూపాయలు కేజీ, రెండు వందల యాభై రూపాయలు కేజీ అంటే ఇవాళ మూడు వందలు నాలుగు వందలు.
ఉమ్. ఓ మస్తు రష్,
కొర్రమీను చేప అయితే పదకొండు వందలు పన్నెండు వందల రూపాయల KG, double rate triple rate.
double rate ఉంది.
కాబట్టి మృగశిర కార్తె అంటేనే మత్స్యకారులకు ఆదాయం వచ్చే పండుగ.
ఉమ్.
కాబట్టి ఇంకా ప్రజలకు ఇంకా ఎక్కువ ఇది చేయాలి, పోషక విలువలు కలిగిన చేపల మాంసం అందించాలి, మత్స్యకారులకు ఆదాయం వచ్చేటట్టు చేయాలి.
ఉమ్. ఉమ్.
దానివల్ల మత్స్యకారులకు ఆదాయం వస్తుంది, ప్రజలకు పోషక విలువలైన ఆహారం అందుతుంది, చేపల విలువలు కూడా పబ్లిసిటీ అవుతుంది. కాబట్టి మృగశిర కార్తెను మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ని అడుగుతున్నాం.
ఉమ్.
మత్స్యకారుల సంఘంగా మేము డిమాండ్ చేసేది అంటే మృగశిర కార్తెను బతుకమ్మ పండుగలాగానే చేపల పండుగ, telangana సంస్కృతి చేపల పండుగగా ప్రభుత్వమే ప్రకటించాలని మేము అడుగుతున్నాం.
ఉమ్.